హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు నేను పచ్చిమిర్చి టమోటాలతో చట్నీ చేశానండి. రోటి చట్నీ చాలా బాగుంటుంది. ఈ టమోటాలు పచ్చిమిర్చితో నేను వేసి చూపించే ఈ పప్పులు వేసి చేశారంటే చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్లోకైనా బాగుంటుంది, లే వేడి వేడి రైస్లోకి చట్నీ తింటుంటే చాలా బాగుంటుందన్నమాట. ఎలా చేసుకోవాలో చూసేయండి. ఈ చట్నీ కోసం నేను హాఫ్ కేజీ వరకు టమోటాలు తీసుకొని ముందుగానే శుభ్రంగా కడిగేసి ఇలా ఉంచేసాను. ఇప్పుడు వీటిని లోపు ఇలా తొడిమలు తీసేసుకోవాలండి టమోటాలకు. తర్వాత నాలుగు చిలుకలుగా ఒక్కొక్క టమాటాని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ఉంచేసుకోవాలి. ఇక్కడ నేను ఇరవై వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. నాకు స్పైసీ తక్కువగా ఉన్నాయి, మంట తక్కువగా ఉన్నాయి, అందుకని ఇరవై వరకు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేశాను. మీరు మీ స్పైసీకి తగ్గట్లు తీసుకోండి. ఇందులోకి చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ముందు అయితే కొంచెం వాటర్ వేసుకుని దాన్ని తడిపేసేయండి. తర్వాత ఇంకొన్ని వాటర్ వేసి వేళ్లతో కదిలిస్తూ కొంచెం జలపరిచినట్లుగా చేస్తూ రెండు మూ రెండు సార్లుగా వాటిని కడిగేసేయండి. చింతపండు ఇసుక ఉంటుందండి చింతపండులో. ఇలా శుభ్రంగా కడిగేసి ఇప్పుడు ఒక్క స్పూన్ వాటర్ వేసుకుని నాన కొంచెం అలా నాననివ్వండి పక్కన పెట్టేసి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. రెండు రెండు టీ స్పూన్ల వరకు వేయండి ఆయిల్ వేసుకుని. ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి కలిపేసేయండి. ఇక్కడ ధనియాలు కూడా వేయండి. నేను ఒక స్పూన్ ధనియాలు వేయండి. నా దగ్గర వేయించిన ధనియాలు ఉన్నాయి, అవి నేను తర్వాత వేస్తాను. ఒక టీ స్పూన్ నువ్వులు కూడా వేయండి, కలిపేసేయండి. ఈ నువ్వులు ప్లేస్లో మీరు పల్లీలైనా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసి కలిపేసేయండి. నువ్వులు టేస్ట్ కోసమే వేస్తామండి, పల్లీలైనా నువ్వులైనా రుచి కోసం ఇస్తామన్నమాట. ఇలా కొంచెం ద్వారగా ఫ్రై కానివ్వండి. ఇలా ద్వారగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేయండి. ఇలా కట్ చేసుకోవటం వలన లోపల వరకు చక్కగా వేగుతాయి పచ్చిమిర్చి. పైన కొంచెం వైట్ లేయర్ వచ్చే వరకు వేగనివ్వాలి మనం. ఇలా వేగనివ్వండి. కొంచెం కొంచెం అక్కడక్కడ వైట్ లేయర్ వస్తుంది కదా, ఆ టైంలో కొంచెం కొత్తిమీరను కూడా వేసేయండి. ఒక గుప్పెడు గట్టిగా గుప్పెడు కొత్తిమీరను వేసేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచొద్దు, జస్ట్ అలా కలిపేసి ఆపేసేయండి. ఇప్పుడు నేను ఇందాక ధనియాలు వేయించినవి ఉన్నాయి అన్నాను కదా, అందుకని ఇప్పుడు వేస్తున్నానండి. ఆ వేయించిన ధనియాలను ఇప్పుడు వేసుకుంటున్నాను ఒక స్పూను. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి, చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఇదే కళాయిలోకి ఇంకొక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ మొత్తం వేసేసుకొని ఒకసారి ఆయిల్లో కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసింది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి వీటిని. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఇవి కొంచెం సేపు అలా ముక్క మెత్తబెడితే సరిపోతుంది. ఇలా కలిపేసిన తర్వాత త్వరగా మగ్గటం కోసం రెండు స్పూన్లు ఉప్పు వేసేసేయండి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేయండి. మనం ఈ ఉప్పు వేయటం వల్ల తొందరగా ముక్క మెత్తపడుతుంది. నేను ఇక్కడ లావు ఉప్పు రెండు స్పూన్లు వేసానండి. వేసి కలిపేసి ఇలా బాగా కలిసేలా కలిపేసేయండి. ఇప్పుడు పైన ప్లేట్ కవర్ చేసేయండి. రెండు నిమిషాల తర్వాత పైన ప్లేట్ తీసి మళ్ళీ ఒక్కసారి కలిపేసేయండి. ఇలా కలిపి మళ్ళీ పైన ప్లేట్ కవర్ చేసేసుకోండి. అట్లా రెండు నిమిషాలకు ఒకసారి ఒక ఐదు నిమిషాలు ఉడికించితే సరిపోతుందండి. ఇక్కడ ఇక్కడ చూడండి, చక్కగా వాటర్ వచ్చి టమోటాలోంచి నీరు వచ్చేసి ఇక్కడ ఉంది. ఇలానే కట్ ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలండి. నీరు ఇలా ఉంటేనే మనకి చట్నీ లూజుగా ఉంటుంది, లేదంటే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని చల్లారనివ్వాలి. ఈలోగా మనము ఇందాక వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి మసాలా దినుసులను మొత్తం కలిపి మిక్సీ చేసుకోవాలి. చింతపండును కూడా వేసుకుని ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసుకుని వేసుకోవాలి. ఇవన్నీ ఇందులో జీలకర్ర కూడా ఒక టీ స్పూన్ వేసుకొని ఇవన్నీ కలిపి ఒక్క చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పట్టేసేయండి మిక్సీని. ఇప్పుడు మనం ఉడికించి చల్లారబెట్టిన టమాటా పీసెస్ కూడా వేసుకుని మిక్సీ చేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు సార్లుగా వేస్తానండి, ఎక్కువగా ఉంది కొంచెం, అంటే చిందుతుంది జారు, అందుకని రెండు సార్లుగా వేస్తున్నాను అనమాట. ఇలా మిక్సీ చేసుకోవాలి. కొంచెం ఇలా బరకగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే కళాయి పెట్టేసుకొని రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, సారీ హాఫ్ టీ స్పూను మినపప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు కూడా వేసేసుకుని కొంచెం అలా కలిపేసేయండి. అందులోకి రెండు ఎండుమిర్చిని కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఇలా కలిపేసేయండి. ఇక్కడ ఇంగువ కూడా వేసుకోండి, నేను వేయలేదు, ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇప్పుడు టమోటా చట్నీని ఇందులోకి వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఆయిల్ అంతా పట్టేలా, పోపు గింజలన్నీ కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇలా బాక్స్లో స్టోర్ చేసుకొని మనం వేడివేడి రైస్లోకి తిన్నా, లంచ్ బాక్స్లోకి తీసుకెళ్ళిన, ఇడ్లీలోకి, దోశలోకి, అన్నిటిలోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
నాకు చూడండి, హాఫ్ కేజీ టమాటాలకి ఇంత చట్నీ వచ్చేసింది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.